నమస్తే సార్.
ఎక్కడి నుండి ఫోన్ చేస్తా ఉన్నారు? ఏం పేరు?
బాన్సువాడ సార్, కృష్ణానగర్ తాండా
చెప్పండి.
సార్. ఈ నాకు మూడు ఎకరాలు ముప్పై గుంటలు ఉన్నాయి. ఇంకా రైతు బంధు పడలేదు సార్.
మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకి వేసిన అంటారుగా.
వేయలేదు సార్, ఇంకా వేయలేదు
మరి వాళ్ళు అంటే ఇప్పుడు ఏని వాళ్ళు అందరికి ముప్పై ఒకటి తారీఖు డెడ్ లైన్ పెట్టారన్న, ముప్పై ఒకటి తారీఖు ముప్పై ఒకటవ తేదీన అది పెడతారంట. జా
సార్. ఇప్పుడు మేము గరీబోళ్ళము, అంత పొలాలు నాటు పెట్టుకున్నాము. ఇప్పుడు రైతు బంధు వేయకపోతే పరిస్థితి పరేషాని ఉంది సార్ మాకు.
మరి ఐదు వేలు లెక్కనే వేస్తా అంటుండు, ఏడు వేలు ఎంత లేనంటుండు. ఇప్పుడు
ఎందుకు వాళ్ళు హామీ ఇచ్చారు కదా, ఆరు గ్యారంటీ చెప్పారు కదా సార్. అప్పుడు
స్టార్టింగ్ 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 యాసంగి పంటకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఏమంటారు దాన్ని పాత లెక్కనే వేస్తాం, తర్వాత నెక్స్ట్ వర్షాకాల పంట తర్వాత ఏడు వేలు వందలు వేస్తారంట.
అప్పుడు రేవంత్ రెడ్డి చెప్పారు కదా సార్, మేము మనం సీట్లో కూర్చున్నప్పుడే తర్వాత వెంటనే ఇచ్చేస్తామని. ఇప్పుడు దాకా ఏం లేదు సార్. మరి వీళ్ళు మీరు మీడియా వాళ్ళు అంతా చెప్పాలి కదా సార్ మీరు.
మేము పోరాడుతూనే ఉన్నాం కదన్నా, మీరు చూస్తున్నారో లేదో, మేము రోజు పోరాడుతూనే ఉన్నాం రా.
అదే మీ నా నంబర్ నేను చూసి మీకు కాల్ చేసిన, మీరు పోరాడుతున్నావు మేము, కానీ వేరే ఛానల్ వాళ్ళు అంత అసలు చెప్తలేరు కదా సార్.
ఇంకా వాళ్ళకి తెలియాలన్నది.
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు వాళ్ళు టీవీ ఫైవ్, టీవీ నైన్ వాళ్ళు ఎంతో ఒర్లి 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 కూలిపోతుంది కూలిపోతుంది అని మొత్తం అంతా కూలబెట్టిరు అంతా. ఇప్పుడు రెండు లక్షలు మాఫీ అన్నాడు, అది కూడా లేదు. ఇవి కూడా ఇప్పుడు రైతులకు పరేషాన్. ఇప్పుడు అప్పుడప్పుడు కరెంట్ కూడా తీసేస్తారు,
కరెంట్ ఉంటలేదా?
అప్పుడప్పుడు తీసేస్తారు సార్. ఇప్పుడు చూడు ఐదు గంటలు పోతే పొద్దున మూడు గంటలు ఇస్తున్నారు, మన మధ్యాహ్నం ఇంకా రెండు గంటలు తీసేస్తున్నారు. ఇప్పుడు ఈ పరిస్థితి ఉంటే రైతులు ఎట్లా బతకాలి సార్ ఇక? మరి కేసీఆర్ ఉన్నప్పుడు ఎంత సూపర్ ఉండే, ఇది ఏం ఇది వచ్చి మేము ఇందిరా పథకం తెస్తామని అంతా నాశనం చేస్తారు. రైతులకు మంచి చేయకపోతే అంతా ఇక పైకి ఆడేస్తారు సార్ ఇక రైతులు వెనక పోతే. ఇప్పుడు మా దగ్గర ఇక్కడ పోచారం శ్రీనివాస్ రెడ్డి మేము గెలిచినాం, మాకు డబల్ బెడ్రూమ్ ఇచ్చిండు, అంతా వచ్చింది మాకు. అది అంతా సూపర్ ఉన్నది. కానీ ఈడ మన పైకి వస్తేనే అంత అవుతుంది కదా, సీఎం ఉంటేనే అంత పని నడుస్తుంది.
అవును అవును.
ఇప్పుడు మేము మేము పోయి సార్కి అడిగితే సార్ అంటున్నాడు, ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చింది కదా, మనం ఏం చేయగలుగుతాం, వాళ్ళు చేసింది అయితే అని సార్ అంటుండు. మరి సార్ మీరు గారు చెప్పాలా సార్, ఇక అంతా హామీ ఇచ్చిర్రు, ఈ బస్ హామీ ఇచ్చి అంతా ఆడేలోకి నాశనం చేసిండు.
ఏమైంది ఆడోళ్ళది ఏమైంది?
ఇక ఏం సార్, ఇక అంత పని ఒక్క పనికి వస్తలేరు అంతా. రోజు అటు పోతాం ఇటు పోతాం, ఆధార్ కార్డు తీసుకుంటారు, తిరుగుడే పెడుతురు.
అంతా ఇక రైతులు వెనక పోతారు సార్. ఇక కూలి పని చేసేటోళ్ళు లేనప్పుడు ఏం చేస్తారు?
ఉమ్.
అంత ఘోరంగా చేసేసిండు ఈ కాంగ్రెస్ వచ్చి నుంచి.
ఉమ్.
ఇట్లా అవుతుందని ప్రజలు కూడా అనుకోలేదు. ఈ రెండు లక్షలు అంటేనే ఇంత మ- మరలి లేకుంటే ఈయనకు ఎప్పుడు తెచ్చాడు?
ఉమ్. అంటే ఇప్పుడు రుణమాఫీ కోసమే రైతులు వేసిరంటావు.
ఆ రుణమాఫీ రెండు లక్షలు ఎట్లన్నా ఖచ్చితంగా తెల్లారి తొమ్మిది తారీఖు తీసుకోండి అన్నాగానే ర- రైతులు అంతా మరలిండు, లేకుంటే ఈయనకి ఎప్పుడు తెచ్చాడు?
ఉమ్. ఉమ్, రైట్ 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 అన్న, thank you.
ఆ రైట్, సరే అన్న.
ప్రజలారా, ఒకసారి దీనికి సంబంధించినటువంటి మీరు ఒక మరొకసారి వైఆర్టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఎందుకు అడుగుతా ఉన్నామంటే, నేను మీ గురించి మాట్లాడడమే మా నైజం, నిజాన్ని కూడా నిర్భయంగా చూపించటమే మా ప్రయత్నం. అయితే ఇక్కడ ఇక్కడ ఈ పింఛన్లది పోయింది కదా, పింఛన్లు ఎంత కావాలని ఎంత ఎంత కావాలనుకున్నాం మనం? ఈ పింఛన్లకు సంబంధించి ఒక నెలకు గతంలో వెయ్యి కోట్లు ఉంటే ఇప్పుడు మూడు వేల కోట్ల కాడికి రావాల్సి వచ్చింది కదా. మరి ఇక్కడ ఒకసారి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ అమరవీరుల కుటుంబాలకు రెండు వేల ఇరవై ఐదు వేల గౌరవ వేతనం ఇస్తా ఉన్నాడు. ఎస్.